చాలా ఒక వందల మందిని ట్రాప్ చేసింది ఒక ఆవిడ వాళ్ళ భర్తతో కలిసి. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలే. Wife and husband mutual understanding ఉండాలి కానీ మరీ ఇంత మ్యూచువల్గా ఉన్నారేంటి అని చెప్పేసి కొంచెం క్రేజీగా ఉంది.
ఉమ్.
ఏంటండి మనీ కోసం బేసిక్గా మనం బయటికి వెళ్తూ ఉంటాము. వైఫ్ని ఎవరైనా బయట పర్సన్ చూస్తేనే హస్బెండ్ పొజెసివ్గా చాలా పొజెసివ్ అవుతాడు. అలాంటిది హస్బెండ్ హెల్ప్తోనే అలా చేయడం నాకు నవ్వు వస్తుంది టాపిక్.
షరీఫ్ అన్న మనదేనా?
నిజంగా ఇలా చేయడం కరెక్ట్ కాదు.
ఉమ్. ఉమ్.
అంటే డబ్బుల కోసం డబ్బుల కోసం
అదే డబ్బుల కోసమే ఇలా చేయడం కరెక్ట్ కాదు. చాలా వర్క్స్ ఉన్నాయి, జాబ్ చేసుకోవచ్చు, ఆ, ఇంకేమన్నా బిజినెస్ చేసుకోవచ్చు, అప్పు తెచ్చుకొని ఏదో ఒకటి చేయాలి. కానీ ఇలా హండ్రెడ్ మెంబర్స్ వైఫ్ దగ్గర పంపించి ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళని చూసి ఎదుటోళ్ళు చెడిపోయే ఛాన్సెస్ కూడా చాలా హై ఉన్నాయి.
అంటే ఈజీ మనీ ఈజీ మనీ కోసం ఈజీగా.
అంటే వాళ్ళకి ఇద్దరు
అది ఏ రకంగా ఈజీ అండి, ఇచ్చి క్యారెక్టర్ పోతుంది కదా. Character is most important to every person అన్నప్పుడు వాళ్ళకి అక్కడ ఏముంది? ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day మొత్తం సొసైటీకి తెలిసింది, వాళ్ళు బతుకున్న ఒకటే సచ్చిన ఒకటే.
అంటే వాళ్ళకి ఇద్దరు
ఎందుకు అలాంటిది వాళ్ళ రిలేటివ్స్లో దాంట్లో, ఫ్రెండ్స్లో కానీ, కొలీగ్ వీళ్ళందరి దాంట్లో ఇజ్జత్ అయితే పోయింది కదా. అదే ఆ ఆడపిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకు, చిన్న పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
ఆ బాబు, ఆ పాప.
అమ్మ ఆడపిల్ల ఉంది, ఇంకెట్లా చెప్పు. ఆ పిల్లల ముఖం చూసైనా వాళ్ళు ఒక స్టెప్ మంచి స్టెప్ తీసుకోవాల్సింది. ఇంత వరస్టా మరి? అసలు చెప్పడానికి కూడా సిగ్గు ఉంది. అందుకే నాకు చాలా నవ్వు వస్తుంది. ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా.
చాలా మంది వాళ్ళని సోషల్ మీడియాలో ఆదర్శ దంపతులు అని చెప్పి అంటున్నారు. మీరు?
మరీ ఇంత ఆదర్శంగా ఉంటే ఎలా అండి? ఆదర్శ దంపతులు అంటే అవతల అరే వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పి కుళ్ళుకోవాలా, అంతేగాని వాళ్ళని చూసి ఇచ్చి అని చెప్పి సిగ్గుపడేలా చేసుకోవద్దు. అదే
దాదాపు ఒక కోటి రూపాయలు సంపాదించారట ఇట్లా చేసి.
మోడీ అమ్మ అవునా?
త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫ్లాట్ కొన్నారు, కార్ కొన్నారు, బండి కొన్నారు, మంచి లగ్జరీ లైఫ్.
ఓకే
ప్రతి ఒక్క కస్టమర్ దగ్గరతో ఈఎంఐలు కట్టించుకుంటారు.
బాగున్నాయి. అసలు ఏంటండి ఇది, ఏం చెప్పానండి మరి ఇంతగానం చేసిరా అసలు. నిజంగా నాకు బేసిక్గా ఐడియా లేదు, బట్ అమ్మాయి చెప్పింది షాక్ అయినా. ఏంటండి మరి ఇంతకి దిగజారిపోతారు ఆడోళ్ళు? మొగల కంటే సిగ్గులేదు, పైసల గురించి ఏదైనా అంటారు. లేడీస్ ఒక హౌస్, ఒక హస్బెండ్కి వైఫ్, ఒక ఫ్యామిలీకి కోడలివి, ఒక పిల్లలకి తల్లివి ఎలా ఉండాలి? హస్బెండ్ చెప్తే లాగి పెట్టి కొట్టాలా?
అంటే వాళ్ళ హస్బెండే రికార్డ్ చేసినంట ఈ వీడియోలన్నీ.
నువ్వే అలా చేస్తే ఎట్లా?
మరి ఎలా చూడొచ్చు?
ఇలాంటి స్టంటులు వింటుంటే నేను ఎందుకు బతుకున్నానా అనిపిస్తుంది. సాటి ఏమంటారు మనిషిగా చెప్. ఓ.